మమ్మీ, ములక్కాయ చెట్లు అన్ని నువ్వేసావా?
ఆ?
ములక్కాయ చెట్లు అన్ని నువ్వేసావా?
మొలక చెట్టు నేనే వేసాను.
ఆ? బాగా వేసావుగా.
బాగా వేసాను.
బాగా కొంటారు. ఎందుకంటే ఏం వేయకుండా పండించావు కదా.
మంచి రుచిగా ఉంటుంది, బాగా గుజ్జు వస్తుంది.
ఆ? ఏం వేయకుండా పండించావు ఇవన్నీ?
ఏం వేయకోకుండా ఉట్టి చెట్టే పెట్టాను.
మా అమ్మ మామిడికాయ చెట్టు కూడా నువ్వే వేసావు మా అమ్మ?
తిన్నా కొందుకు రుచి ఉంటుందండి.
ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వచ్చినాయో. ఇవి కొనాలంటే మనకి మినిమం ఏలూరులో 200 రూపీస్ అవుతాయి. ఇవన్నీ కొనాలంటే దాదాపు 500 పైన అవుతాయి. ఇవన్నీ కొనాలంటే ములక్కాయలు ఇగో మొత్తం ములక్కాయలు. ములక్కాయలు చాలా బాగున్నాయి చూడండి.
మంచి రుచి, తిన్నా కొందుకు రుచి అంటుంది.
మళ్ళీ వస్తా. ఆమె పేరు పిల్లి కీర్తి అండి. ఇదక ఇదక ఆమె పేరు పిల్లి కీర్తి. చూడండి సరే, ఇంట్లో పండించుకుంటే ఎంత ఆరోగ్యంగా ఉంటాయి. తమ్ముడు
లేదా అది అదీనా
మొత్తం పాత్ర ములక్కాయలు. ఇది ఒక చెట్టు, ఇది బాగుంది లేతకాయలు, ఇంకా పండాలి. ఇవి పండిన తర్వాత అవి లెమన్ నిమ్మకాయ చెట్టు ఇది. మల్లి చెట్టు కూడా బాగా వస్తుంది వాసన. మల్లి చెట్టు ఎన్ని సంవత్సరాలు అయింది మా అమ్మ ఇది వేసి?
మల్లి చెట్టు, కనకాంబరాలు.
ఇది ఎన్ని సంవత్సరాలు అయింది?
వేసి 3 సంవత్సరాలు అయింది.
ములగ చెట్టు. ఇది ములగ చెట్టు.
అది కూడా 3 సంవత్సరాలు.
ములక్కాయలు కోడిగుడ్డు వేసుకున్నా అంటే మా శ్రమదానాలు తింటలేదు కానీ మామూలుగా అయితే
ఏం తెస్తాడా? ఏం తెస్తావా?
సరిపోతాయా? అక్కడ నుంచాక అక్కడ నుంచే మనకి ఈవినింగ్ కూడా సరిపోతా?
నరేంద్ర గారు ఫోన్ చేయొచ్చుగా, ఖాళీ ఆడనే వెళ్తాం.
ఈవినింగ్ కూడా సరిపోతా? కాకరకాయ, వావ్ కాకరకాయ. ఇంకా ఇదక అయ్యో
నరేంద్ర గారు ఫోన్ చేయి, ఆడనే వెళ్తాం.
చాలా ఉన్నాయి. వీటికి ఎంత వస్తాయి? ఒక 500 వస్తాయి మా అమ్మ.
ఒకటి 500.
500 వస్తాయా? నీ కష్టం ఇవన్నీ ఎప్పుడే వేసావు చూడు. అప్పుడైతే ఎత్తనం ఎత్తి ఇప్పుడు ఎట్ట మొలిచింది. ఇది సంవత్సరం సంవత్సరం కాస్తాయి కదా నీకు.
సంవత్సరానికి 2 సార్లు కాదు.
ములక్కాయ చెట్టు ఇది మా అమ్మ వేసింది. మా అమ్మ ఈ వయసులో కూడా చింత చెట్టు ఎక్కువ వస్తుంది. చింత చెట్టు ఎక్కి ఏ చెట్టు అయినా ఎక్కి కోస్తా ఉంటుంది.
చింతీరు కోస్తానండి నేను, ఎప్పుడు చింతకాయలు కోస్తా. నా కష్టార్థం ఫలించేటట్టు చూడండి.
ఇవి కూడా అమ్ముతావుగా నారింజకాయలు.
నారింజకాయలు, నిమ్మకాయలు అన్నీ అమ్ముతానండి నేను. నా కష్టార్థం చూసి మీరు ఇది చేయండి.
ఆ.
చెప్పురా మమ్మీ, మా అమ్మ గురించి చెప్పు, మా అమ్మ కష్టం గురించి. ఇదంతా మా అమ్మ వేసిందంటగా మీ మమ్మీ.
ఇవన్నీ ఏంటంటే కొమ్మలు తీసుకొచ్చి చేశారండి.
వద్దులే, అయ్యొద్దులే, అది వద్దులే, అది వద్దులే, ఆపు చెయ్.
కొమ్మలు తీసుకొచ్చి చేశారండి. మా అమ్మ వేసింది. వ్యాపారం చేద్దాం చెప్పేగా ఏ వ్యాపారమైనా. చూడండి, వండుకోక ఇంకా ఆలేలకి ఈగ. ఇదిగోండి ఎన్ని మొలకలు చూసారా?
మొత్తం మా అమ్మ దాన ధర్మాలు చేస్తుంది చాలా వరకు.
చాలా మందికి ఇస్తారండి.
ఇచ్చేసింది, అందరికి ఇచ్చేసిందిగా. ఈ అమ్మ ఈ ఇక తక్కువ, ఈ తక్కువ, ఈ తక్కువగా అమ్మిద్ది ఇవి కూడా.
ఈ చిన్న కొమ్మ, చిన్న కొమ్మ, ఇంత కొమ్మ తెచ్చి వేసిందండి. ఈ చెట్టు కూడా చూసారా? ఇది కష్టజీవండి. ఫస్ట్ కాడ నుంచి కూడా బాగా కష్టపడుద్ది. మా అమ్మ వ్యాపారానికి వెళ్ళి చిన్న చిన్న కొమ్మలు తెచ్చింది. ఈ కొమ్మ, ఈ కొమ్మ చూడండి ఎంత కాయ దిగింది, బోళ్ళు కాయ. ఇంకా కోసేసారు, చాలా కాయ కోసారండి. ఇంకా అది కొయ్యాలి. ఆ చెట్లు కూడా ఉండే ఇక లోపల.
పూల చెట్టు ఇవన్నీ రైతు కూరగాయల షాపులు కూడా ఎగబడి కొంటారు మా అమ్మ దగ్గర.
ఇక పూల చెట్లు చూసారా? మా అమ్మ తీసుకెళ్తే బాగా కొంటారండి. మా అమ్మ అయిపోయాక వేరే వాళ్ళే కొంటారండి.
తమ్ముడు.
ఇదిగోండి, ఇంకా ఆ చెట్టుని కొయ్యాలి. ఇక నిమ్మ చెట్లు లోపల చాలా కాయలు ఉంటాయి చూసారా? ములక్కాయలు చాలా టేస్ట్ ఉంటాయండి కాయలు మటుకు.
చెప్పలేండి, ఎన్ని మందులు వేసినా అవన్నీ తినకూడదు, ఇవే తినాలి.
ముందు అమ్మయ్యే కొంటారు.
ముందులే లేదండి, మేము ఉత్తంగానే మొక్క పెట్టానండి. నేను ఎప్పుడు అగ్గనక వాననక వెళ్ళిపోతానండి.
ఆ మామిడికాయ చెట్టు గురించి చెప్పు.
ఆకాశ చెట్టు, అవి నిమ్మ చెట్లు ఉన్నాయి.
మొన్న నేను మామిడికాయ పచ్చడి తిన్నది, అసలు పులుపు, మామూలు పులుపు కాదు.
మామిడికాయ అండి, ఇదంటే మామూలు నాటుకాయ అండి, మంచి పుల్లగా ఉంటుందండి. తిన్నా కొందికి తినబుద్ధి ఉంది, నవ్వులు కొద్దిగా మంచి రుచి అనిపిద్దండి టెంకాయన.
నీ చేత్తోనే ఈ రెండు చెట్లు వేసింది, బాగా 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 కాసింది.
ఆ చెట్లు నా చేత్తోనే వేసానండి.
2 సంవత్సరాల నుంచి కాస్తున్నాయా? 2 సంవత్సరాల నుంచి కాస్తున్నాయా?
2 సంవత్సరాల నుంచి మామిడికాయలు కాస్తున్నాయండి. మీరు మా కష్టం ఫలించేటట్టు చూడండి. నేను ఎప్పుడు అగ్గనక వాననక మంచిలైనా చింతాకు వేసుకుని నోట్లో వేసుకుని మంచిలు తాగకుండా చింత మీదే ఉంటానండి.
అవును అవును.
మే నెలలో కూడా చింత మీదే ఉంటా, మే నెలలో కూడా చింత మీదే ఉంటానండి. చింతాకి రసమే మింగుతామండి, నీళ్ళు దొరకవండి. ఇక నేను అట్టాగే అగ్గిలోనే ఉంటానండి. నేను ఇక అట్టాగే మీ ఆ చింత చిగురుతో, ములక్కాయలతో, నారింజకాయలతో, నిమ్మకాయలతోనే బతుకుతానండి. మీరందరూ నా కష్టం చూసి మీరు ఇది చేయండి. ఐడియా చూడండి, పువ్వులు, కనకాంబరాలు ఇవన్నీ అమ్ముతానండి నేను.
ఇవన్నీ బాగా కాసినాయి.
ఇదో చెట్టు
అదో చెట్టు.
కనకాంబరాలు మా బాబు చచ్చిపోయాడండి, అప్పటి నుంచి ఇక వెళ్తలేదండి. ఈ పూలు అవి రాలిపోతున్నాయండి. మేము యాదనలో ఉండమండి. మా యాదన చూసేటట్టు మీరు అమ్మాయికి ఇది చేయండి, మీరు లైఫ్ కొట్టండి. మేము మంచి యాదనలో ఉండం, యాదన ఎప్పుడు తీరుద్దానండి.
షేర్ చేయండి.
మా బాబు ఎంత ఈదిగలడు, అర్ధంతరంగా అయిపోయాడండి. మీరే చూడండి.
ఎంపీసీటీ.
ఎంపీటీసీ అండి. మేము మరవలేకపోతున్నామండి మా బాబుని.
మీరే.
పనులు చేసి కూడా ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోలేదు మాయ, ఎన్నో పనులు చేసి.
ఎవరి దగ్గర ఏ పని అయినా సరే డబ్బులు తీసుకోకుండా పని చేసి చూడండి. ఆ జనం అందరూ మరవలేకపోతున్నారండి. అంతకంటే ఎక్కువ మేము మరవలేకపోతున్నామండి.
అవును.
రెయిన్బోగులు బాబు మాకు కంట్లోనే ఉంటున్నాడండి. మేము నిద్రపోయినా కూడా బాబు ఏమంటున్నాడండి. మీరే మా కష్టార్థం మీరు చూసి లైఫ్ కొట్టుండండి. ఇదేనండి.
సరే.